వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట. నేను బతుకుండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఈ గుడివాడిని దించడం అమెరికా కాదు, అంతరిక్షంలో నుంచి వచ్చినా కూడా అడిగి. కరెక్ట్గా కౌంటింగ్ రోజు ఫ్లైట్ టికెట్ కొనుక్కుని ఉంటారు. సాయంత్రం 5ంటికి గన్నవరం, పొద్దున్నే 8:30కే బూతులు ఓపెన్ అవుతాయి. 10:30కే నెమ్మదిగా వెళ్ళిపోతాం బిగించేస్తారు. 12:30 కల్లా ఎయిర్పోర్ట్లో ఉంటారు. అక్కడ భోజనం గీజనం చేసి 3 గంటల ముందు ఇచ్చేస్తారు అనుకోండి కదా బోర్డింగ్. 2 గంటలకి ఇచ్చేస్తారు. 5ంటికి ఫ్లైట్ రెడీ కూర్చుని ఉంటారు. Tata bye bye see you. ఇక్కడ ఆడి వెనకాల తిరిగిన వాళ్ళంతా అనాథ పిల్లల్లాగా అమ్మ ఈ నా కొడుకు వెళ్ళిపోయాడు అమెరికా, మనమేం చేయాలంటారు. పాపం నేనేం.
ఈ విధంగా మాట్లాడిన కొడాలి నాని పోలింగ్ కేంద్రం నుంచి అదే 10:30కి బయటికి వెళ్ళిపోయారు ఫోన్ మాట్లాడుకుంటూ. అతని వెనకాల అతని అనుచరులు కూడా వెనకాలే వెళ్ళిపోయారు. మీడియా వాళ్ళు ఫోటోలు తీసుకుంటున్నారు. 50,000 ఆధిక్యతతో 50,000 పైచిలుకేనండి వెనిగండ్ల రాము గెలిచారు. ఆయన గెలిచి మచిలీపట్నం నుంచి ఊరేగింపుగా గుడివాడకైతే బయలుదేరి వచ్చారు. ఎమ్మెల్యేగా రాము గారు గెలిచారు.